మిస్సింగ్ కేస్, మనిషి మిస్సింగ్ కాదు, చెరువు మిస్సింగ్. చెరువు మిస్ అయింది, ఎవరో ఎత్తుకెళ్లిపోయారంటూ కంప్లైంట్ అయింది పోలీసులకు. Breaking News చూస్తున్నాము. చెరువు మిస్సింగ్ అంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సర్దార్ నగర్ లోని తుమ్మల చెరువుని ఎత్తుకెళ్లారంటున్నారు బీజేపీ నేత. తుమ్మల చెరువు కబ్జాకి గురైందని బీజేపీ నేత అందెల శ్రీరాములు ఫిర్యాదు చేశారు. పహాడీ షరీఫ్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. తుమ్మల చెరువును రక్షించాలంటూ పోలీసులకు వినతి పత్రం అందించారు. మహేశ్వరం నియోజకవర్గంలోని అనేక చెరువులు కబ్జాకి గురవుతున్నాయంటున్నారు బీజేపీ నేత అందెల శ్రీరాములు. స్థానిక ఎమ్మెల్యేకి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. జల్పల్లి చెరువులో కబ్జాలకు ఇప్పుడు కూడా నోటరీలు చేస్తున్నారని మండిపడ్డారు. అనేక చెరువులపై 2002లోనే ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేసినా ఇప్పటికీ పట్టించుకోలేదని, హైడ్రా పేరుతో డ్రామాలు చేస్తున్నారని అన్నారు.
ఈ డ్రామాలో మా చెరువులు ఎక్కడెక్కడ దోలాడితే ఒక చెరువు మాకు దొరుకుతలేదు సార్. ఆ చెరువు ఎవడో ఎత్తుకపోయారు, ఎవరు ఎత్తుకపోయారో చూస్తే దొరుకుతలేదు. గత 5-6 రోజులు దోలాడి దోలాడి మేము రాష్ట్ర ఈరోజు పాడిచేరి పిఎస్లో పోయి సిఐ గారికి ఇచ్చినాం. అయ్యా నాయన మా చెరువు దొరుకుతలేదు, ఈ చెరువు ఎవరో ఎత్తుకపోయారు, ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు చెప్పినాము, చెరువులు మాయమవుతున్నాయి, చెరువులు కబ్జా అవుతున్నాయి తల్లి, మా చెరువు మాకు దోలాడి మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటాం అన్న. మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తే ఆ చెరువులతో వచ్చి వాటర్ వచ్చి పొలాలు పచ్చడి పంట పండి పొలాలలో రైతులు పచ్చడి పంటలు పండించుకొని ధాన్యం తీసుకొచ్చిన రోజు నుంచి ఆ చెరువు దొరుకుతలేవు.
చెరువును ఎవరో ఎత్తుకెళ్లిపోయారంటున్నారు ఆయన. పూర్తి వివరాలు మా ప్రతినిధి నూర్ అందిస్తారు.
వినడానికి వింతగా ఉన్న ఇది వాస్తవం. తుమ్మల చెరువు చుట్టుపక్కల ఉన్న సర్దార్ నగర్ గ్రామస్తులు ఏకంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. మా చెరువు మాకు కనిపించట్లేదు, నిన్న మొన్నటి వరకు ఇక్కడ చెరువు ఉండేది, చాలా ఖరీదైన చేపలు కూడా ఈ చెరువులో ఉండేది, చిన్నప్పుడు మా తల్లిదండ్రులు కూడా ఇదే చెరువులో చేపలు పట్టేవాళ్ళనేసి కూడా ఏకంగా గ్రామస్తులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాంటి చెరువు ఇప్పుడు మాయమైపోయిందనేసి ఏకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పరిస్థితి. ప్రస్తుతం అయితే పోలీస్ అధికారులు ఫిర్యాదును స్వీకరించారు. ఇది ఏ సెక్షన్ కింద కేసు నమోదు చేయాలనేసి కూడా వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్న పరిస్థితి. మనం దృశ్యాల్లో చూపించే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఏకంగా తుమ్మల చెరువు పూర్తిగా కబ్జా గురై ఏకంగా ఇక్కడ భవనాలు నిర్మిస్తున్నారు. కానీ లోపల పోవడానికి కూడా ఇక్కడ చాలామంది రియల్టర్లు అడ్డుపడుతున్నారు. చాలా కాలం నుంచి సర్దార్ నగర్ గ్రామస్తులు అయితే ఈ చెరువు కోసం పోరాడుతున్నారు. ఏకంగా పోలీస్ స్టేషన్లో మెట్లు ఎక్కి మా చెరువు మాయమైందనేసి ఫిర్యాదు చేసిన పరిస్థితి. బహుశా దేశ చరిత్రలో మొట్టమొదటిసారి చెరువు దొంగతనం అవ్వటం లేదంటే చెరువు మాయమైపోవడం లాంటి ఫిర్యాదులు సర్దార్ నగర్ వాసులే చేసి ఉండొచ్చని మనం చెప్పుకోవచ్చు. కానీ హైడ్రా అనేక ప్రాంతాల్లో ఎక్కడైతే ఆక్రమణలకు గురైన చెరువుల్ని వెనక్కి తీసుకొస్తుంది. కానీ ఇక్కడ ఉన్న ఈ చెరువుని కూడా హైడ్రా వెనక్కి తీసుకురావాలనేసి సర్దార్ నగర్ గ్రామస్తులు అయితే విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో నూర్ మొహమ్మద్, TV9 hyderabad.